వర్ధిల్లాలి ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం. జై ప్రత్తిపాటి.
జై పత్తిపాటి, జై పత్తిపాటి, జై పత్తిపాటి, జై పత్తిపాటి.
వర్ధిల్లాలి.
పేదవారికి అందుబాటులో ఉండేటువంటి విధంగా ఈ యొక్క నిత్యావసర వస్తువులు, కందిపప్పు కావచ్చు, ఆయిల్ కావచ్చు, పప్పు, ఉప్పు, బెల్లం, అన్ని సామాన్యుడికి అవసరమైనటువంటి నిత్యావసర వస్తువుల ధరలన్నీ దశల వారీగా పేదవాడికి అందుబాటులోకి తీసుకొస్తామని ఏదైతే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో దానిలో భాగంగానే ఈరోజు కొంతమేరకు ఉపశమనం, కొంతమేరకు ధరలు తగ్గించడం జరిగింది. రాబోయే రోజుల్లో దశల వారీగా ధరలు నియంత్రించి పేదవాడు కడుపు నిండా అన్నం తినేటువంటి విధంగా అన్ని రకాల వస్తువులు ధరలు తగ్గించడం జరుగుతుందని తెలియజేస్తూ, ఇప్పుడు మన ప్రియతమ కలెక్టర్ నాకు వాస్తవంగా నాకు బాగా ఆత్మీయులు, మంచి కలెక్టర్, గతంలో కూడా ఈ జిల్లాలో పనిచేశారు. అటువంటి ఒక మంచి కలెక్టరు పల్నాడు జిల్లాకు వచ్చారు. అరుణ్ బాబు గారు పేదవారికి న్యాయం చేసేటువంటి మంచి ఆలోచనలు ఉన్నటువంటి కలెక్టర్. పేదవారికి అందుబాటులో ఉండేటువంటి విధంగా ఈ యొక్క నిత్యావసర వస్తువులు, కందిపప్పు కావచ్చు, ఆయిల్ కావచ్చు, పప్పు, ఉప్పు, బెల్లం, అన్ని సామాన్యుడికి అవసరమైనటువంటి నిత్యావసర వస్తువుల ధరలన్నీ దశల వారీగా పేదవాడికి అందుబాటులోకి తీసుకొస్తామని ఏదైతే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో దానిలో భాగంగానే ఈరోజు కొంతమేరకు ఉపశమనం, కొంతమేరకు ధరలు తగ్గించడం జరిగింది. రాబోయే రోజుల్లో దశల వారీగా ధరలు నియంత్రించి పేదవాడు కడుపు నిండా అన్నం తినేటువంటి విధంగా అన్ని రకాల వస్తువులు ధరలు తగ్గించడం జరుగుతుందని తెలియజేస్తూ, ఇప్పుడు మన ప్రియతమ కలెక్టర్ నాకు వాస్తవంగా నాకు బాగా ఆత్మీయులు, మంచి కలెక్టర్, గతంలో కూడా ఈ జిల్లాలో పనిచేశారు. అటువంటి ఒక మంచి కలెక్టరు పల్నాడు జిల్లాకు వచ్చారు. అరుణ్ బాబు గారు పేదవారికి న్యాయం చేసేటువంటి మంచి ఆలోచనలు ఉన్నటువంటి కలెక్టర్.